Bommarillu suneetha's kitchen. Idli చేసి బటన్ ఇడ్లీ చేస్తున్నానండి. చిన్న ఇడ్లీలు రోస్ట్ చేస్తున్నాను. పొద్దున వేసి పెట్టుకుంటే మనకి కొంచెము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా ఏగుతాయి అన్నమాట. వేడి వేడివి చేయొద్దు ఎప్పటికైనా, అట్లా వేడి వేడిగా చేయకూడదండి. చేస్తే ఇది అవుతుంది అనమాట, పట్టేసుకుంటుంది ఆయిల్. కొంచెం ఉన్నాక కలపాలి. ఇప్పుడే కలిపితే అతుక్కాయి ఉంటాయి, బాగుంటాయండి చిన్న ఇడ్లీలు. తిరువాతకి వేసుకుంటే పెద్ద గంట పెట్టకండి, ఫస్ట్ కరుచుకుంటాయి కదా, చిన్నగా చిన్నగా కలపాలి. కొద్దిసేపు వరకు కలపకుండా ఉంటే రవ్వ ఉంటుంది కదా, పెన్నానికి అనేది కరుచుకుంటుంది, అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు నేను ఏ విధంగా చూస్తానో చేస్తానో చూడండి. అట్లే ప ఇడ్లీ ఇడ్లీ తిరువాతకేస్తే బాగుండదండి. కొంచెం ఇట్లా రోస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. లోపల పైన రోస్ట్గా, లోపల మెత్తగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. సన్నగా చేసుకోవాలి మంట. ఇప్పుడు ఎర్రగా అయింది కదా, కొంచెం ఇప్పుడు మంట అనేది సన్నగా చేసుకోవాలి. చూడండి ఎంత తొందరగా కాలిపోతాయి. అపా ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, తొందరగా ఏగిపోతాయి అన్నమాట. ఇంత ఎరుపు, ఇంత రెడ్డుగా చాలండి, మరి ఎక్కువ రెడ్డుగా తీయద్దండి. మనం మార్నింగే వేసి పెట్టుకుంటే అంతా బాగుంటాయి. వేడి వేడి వేయించుకునిక కూడా మనకు రాదండి, ఇరిగిపోతాయి. మళ్ళీ కొన్ని వేస్తున్నానండి. ఎప్పటికైనా వేస్తేనే కలపకూడదు, అందులో పెద్ద గంటతో కలపకూడదండి. ఇట్లా సన్నగా ఉంటాయి చూడండి, దాంతో కలపాలి ఇట్లా.
కొంచెం ఉన్నాక మళ్ళీ కలపాలి. ఇంత చాలండి. అవి కొంచెం ఎర్రగైనాయి. ఇప్పుడు ఈ కలర్ చాలు. మళ్ళీ రోస్ట్ అయితే కూడా బాగుంటుంది అనమాట, తిన్నట్టు ఉంటుంది. కొంచెము ఇట్లా కొంచెం కొట్టినామంటే ఆయిల్ అంతా దిగిపోతుంది. ఈ ట్రిప్ కూడా వేసుకుంటారండి. నేను ఆయిల్ తీసేసి మళ్ళీ దీనిలోనే పోపు వేసుకుంటాను. కరివేపాకు, కాజు కాజు వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఎర్రగా తీసి, మరీ ఎర్రగా తీయకండి. ఉప్పు, కారము, కొంచెం సాంబార్ పొడి అండి, అన్నీ మిక్స్ చేసుకోవాలి. సాంబార్ పొడి వేయండి, బాగుంటుంది. ఉప్పు, కారము, సాంబార్ పొడి, కొంచెం చాట్ మసాలా. సాంబార్ పొడిలోనే ధనియాల పొడి కూడా ఉంటుంది కాబట్టి వేయలేదండి. సాంబార్ పొడి వేస్తే చాలా బాగుంటుంది. ఉప్పు, కారము, సాంబార్ పొడి. ఇది ఇప్పుడు పోపు వేసుకున్నాక దానిలో వేసేసుకోవాలండి. కారం వేసుకొని చల్లుకొని తినాలి. జీలకర్ర అండి, ఆవాలు, ఇంగువ, వేడిగా ఉంది కదా నూనె, మాడిపోతుందని చూడండి. ఇప్పుడు ఇవి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చిన్న ఇడ్లీలన్నీ వేసుకోవాలండి. అంతా వేసుకొని పొడి వేసుకుంటే కలపాలి. చూడండి, ఇట్లా పొడి వేసుకుంటే కలపాలి. ఇట్లా పొడి వేసుకోవాలి. ఇప్పుడు అంతా వేసేసుకోవాలండి. అంతా వేసేసుకొని కలిపేసేయండి. వేయించుకున్న కరివేపాకు, కాజు వేసేసేయండి.